నమస్కారం అందరికీ, మిత్రులందరికీ. ఇక్కడ మనం లైవ్లో చూసే పెద్ద ఆమె పేరు నాగమ్మ. ఈమె చిన్నపిల్లలు చూసారా, అమ్మా నాన్న వాళ్ళిద్దరు వదిలిపెట్టి ఈ పెద్ద ఆమెను వదిలిపెట్టి కూడా జరిగింది. అంటే వాళ్ళిద్దరు వాళ్ళు చూసుకున్నారు. గత ఒక ఆరు నెలల నుంచి ఆ చిన్నపిల్లల జీవనం చాలా కష్టంగా ఉంది. ఆమె పనికి వెళ్తున్నది కానీ ఈ మధ్య ఆరోగ్యం సహకరించక పనికి వెళ్ళడం లేదు. భిక్షాటం చేస్తూ రోజు ఆ పిల్లలకు తిండి పెడుతుంది. అంటే అయినా కానీ కష్టంగా ఉంది. ఓన్లీ ఆమె పింఛన్తో ఆ పిల్లలను జీవనం సాగిస్తూ ఉంది. ఇదే విషయాన్ని శ్రీ వినాయక ఫౌండేషన్ చెప్పుకొని చాలా బాధపడుతాం బాధపడతా ఉంది. అన్న తినడానికి ఇవ్వండి అని చెప్పడంతో మనం ఇదే విషయాన్ని మనము శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళడంతో ఆయన వెంటనే స్పందించి భాస్కర్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ లైవ్లో చూడండి, ఒక యాభై కిలో రైసు, ఈ అంటే ఇక్కడ గ్రాసరీస్ అంటే ఒక దగ్గర దగ్గర ఒక రెండు నెలలకి ఏమైనా అంటే రోజువారీ జీవనం ఏంటంటే మనం తింటేనే బతకాలి కాబట్టి రోజువారీ జీవనానికి ఇబ్బంది లేకుండా ఈ లైవ్లో చూసే నిత్యావసర వస్తువులు రైస్ అన్ని మనకు భాస్కరరావు గారు అందివ్వడంతో వెంటనే మనం నాగమ్మ ఇంటి దగ్గరికి వచ్చి ఇవన్నీ అందిస్తున్నాము. Thank you Bhaskar Rao sir, మీరు చేసిన ఈ చిన్న సహాయం వల్ల ఇబ్బంది లేకుండా ఆ తల్లి ఆ చిన్న పిల్లలకు ఒక రెండు నెలల వరకు మంచి అంటే భోజనాలు అంటే మంచి భోజనాలు అందించి ఆ పిల్లలు ఇబ్బంది లేకుండా ఉంటారు. తర్వాత మనం ఏదో సాయం సాయం చేసేదానికి మనం ప్రయత్నం చేద్దాము. Thank you Bhaskar Rao sir. అలాగే శ్రీనివాసరావు గారు, మీరు చేసిన సహాయం వల్ల ఆమె ఇబ్బంది లేకుండా గడుపుతుంది. Thank you sir. జై హింద్.